నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డోళ్ళ మాటలు ఎట్లుంటాయో తెలుసు కదా. హలో సార్, మా డాడీ ఎవరో తెలుసా సార్, మా అంకుల్ ఎవరో తెలుసా సార్, నన్ను టచ్ చేస్తే మీరు చాలా బాధపడతారు అని సినిమా డైలాగులు కొడుతుంటారు కొంతమంది. ఇక డిసెంబర్ 31 నాడైతే ఆ డైలాగులు దంచేటోళ్ళు దండిగానే పట్టుబడుతుంటారు. అటువంటి డైలాగులు దండకాలు నడవవు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వాళ్ళు ఎంత పెద్దోళ్ళ పిల్లలైనా వాళ్ళ పప్పులేం ఉడకవని ట్వీట్లతోటి స్వీట్గా వార్నింగ్ ఇస్తుండు సిటీ సిపి సజ్జనార్ సారు.
అప్పట్ల పవన్ సార్ చేసిన ఖుషి సినిమాల ఏ బాయ్ మేరే పీచే కోనాయ్ మాలూం తేరకు జయ ఆంటీ మాలూం తేరకు యాదుండొచ్చు ఆ సినిమా చూసిన వాళ్ళకి ఆ డైలాగులు. సేమ్ గట్లనే డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డోళ్ళంతా వాళ్ళ పతారా చూపెట్టే ప్రయత్నాలు చేస్తుంటారు కదా. ఇక అసొంటి ప్రయత్నాలు చేసుడు బంద్ పెట్టాలి ఇక. ఎందుకంటే ఎవ్వరు ఫోన్లు మాట్లాడరు, మాట్లాడినా వాళ్ళ పప్పులేం ఉడకాయి. ఇక్కడ మా డాడీ ఎవరో తెలుసా, మా అంకుల్ ఎవరో తెలుసా, మా అన్న ఎవరో తెలుసా అని బెదిరించే ప్రయత్నం చేయకుండ్రి. మందు మత్తుల బండ్లు నడిపితే పానాలకే ప్రమాదం. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే చట్టం తన పని తాను చేసుకపోతుంది. కానీ తప్పు చేసిన వాళ్లకు ఎసుంటి డిస్కౌంట్లు సడలింపులు ఉండయి, ఎవ్వరు చెప్పినా ఇనే ముచ్చటే ఉండదని సాఫ్గా చెప్పేసిండు పట్నం సిపి సజ్జనార్ సారు. బండిని సీజ్ చేసి ఈ రోజు కాదు మళ్ళా కోర్టులో కలుసుకుందామని మర్యాదగా పంపిస్తారట. కాబట్టి స్టీరింగ్ కు సెల్యూట్ చేసి క్యాబ్నే ఎక్కుండ్రి. గూగుల్లో క్యాబ్ అని సెర్చ్ చేయండి, లాయర్ అని కాదు. డ్రంక్ అండ్ డ్రైవ్ చలాను జైలు పనిష్మెంట్ కంటే క్యాబ్ కిరాయే చీపు అని సెటైర్లు వేసుకుంటే ట్వీట్లు చేసిండు గిట్లా. ఇప్పటికే న్యూ ఇయర్ సెలబ్రేషన్ల పేరు మీద తాగి బండ్లు నడిపేటోళ్ల మీద జీరో టాలరెన్స్ విధానం అమలు చేస్తున్నామని ప్రకటించిండు. ఇప్పుడు ఇట్లా ట్వీట్లతో ఇరుసుకపడ్డాడు సారు. ఈ లెక్కన సిటీల మందుబాబులంతా తాగి బండ్లు నడుపుదాం, పోలీసు వాళ్ళకు చిక్కకుండా తిరుగుదాం అన్న ఆలోచన బంద్ చేసుకుంటేనే బెటర్ ఏమో. కాదు మేము తోపులం, పోలీసు వాళ్ళకు పట్టుబడకుండా తిరగలుగుతామని ట్రై చేస్తే మాత్రం మీ ఇష్టం. మెయిన్ రోడ్ల మీదనే పెడతారా, మూల మలుపుల మీదనే పెడతారా అని తేడా లేకుండా ఏ సందు మలుపు తిరగంగానే పోలీసు వాళ్ళు తయారుంటారో తెలియకుండా ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటికే రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కంటిన్యూగా పెడుతున్నారు, మందుబాబులను దొరకబడుతూనే ఉన్నారు. ఇక 31 నాడైతే విశ్వరూపమే చూపెడతట్టున్నారు పోలీసు వాళ్ళు.
తెలంగాణలో కొత్తగా సర్పంచ్ అయిన వాళ్ళంతా పదవులకు ప్రమాణం చేసి సరిగ్గా వారం రోజులైతుంది. ఎవరెవరు ఇచ్చిన హామీలు తీర్చే పనిలో పడ్డరో, ఎంతమంది మర్చిపోయి వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారో తెలియదు. కానీ మైబాద్ జిల్లాలో ఒక ఊరి సర్పంచ్ని చూసి ఫాలో అయితే బాగుండు. 5 ఏళ్ళ టైం ఉన్నది కదా అని ఇంట్లో తీర్వాటంగా కూసోకుండా ఇచ్చిన మాటకు కట్టుబడి హామీలను తీర్చే పనిలో బిజీ అయినరు గీతీర్లా.
చేతిలో ఇచ్చిన హామీల మేనిఫెస్టో కాగితం పట్టుకొని చూపెడుతున్న గీ అన్న ముచ్చటే చెప్పేది. పేరు పున్నం చందరు, మైబా జిల్లా గూడూరు మండలం మర్రిమిట్ట ఊరి సర్పంచ్ గెలిచిండు మొన్న. అయితే ఓట్లల్లో గెలిచేటందుకు ఊళ్ళో ఎవలి పెండ్లైనా ఫ్రీగా డీజే పెట్టిస్తా, ఆడవిలో పుడితే బంగారు తల్లి పేరు మీద 5,000 ఇస్తా, ఎవరన్నా కాలం చేస్తే టెంట్లు కుర్చీలు అసొంటి టెంట్ హౌస్ ఖర్చు అంతా పెట్టుకుంటా, బస్తీ దవాఖానా లైబ్రరీలు ఏర్పాటు చేపిస్తా, సీసీ రోడ్లు డ్రైనేజీలు కట్టిస్తా, అర్హులైన వాళ్ళందరికీ పింఛనిపిస్తా, పతొక్కరికి లేబర్ కార్డు చేపిస్తా, ఇంటి పన్ను మాఫీ చేస్తా అని ఇట్లా మొత్తం 10 రకాల హామీలు ఇచ్చిండట. ఊరోళ్లకు చెప్పినట్టే మొన్న బందలగడ్డలుండే గీ బానోతు గణేషోళ్ళ భార్య సింధుకు ఆడపిల్ల పుట్టంగానే దవాఖానకు పోయి 5,116 రూపాయలు అందజేసిండు. ఇక అట్నే ఊళ్ళో మొన్నొకలు కాలం చేస్తే వాళ్లకు టెంట్లు కుర్చీలేపిచ్చి ఖర్చు పెట్టుకుండట.
నేను చెప్పిన హామీ ప్రకారం బానోతు సింధు వాళ్ళ ఆడబిడ్డకు 5,116 రూపాయలు ఇవ్వడం జరిగింది. చావు అయినా వస్తే మనం ఇచ్చిన హామీ ప్రకారం మొన్న మర్రిమిట్ట గ్రామ పంచాయతీలో టెంట్లు కానీ కుర్చీ కానీ ఫ్రీగా ఇవ్వడం జరిగింది.
అమలు చేయలేని హామీలైతే ఇయ్యలే, తన ఐషతెంతో తాకతెంతో తెలిసే ఇచ్చిండట ఈ హామీలు. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బస్తీ దవాఖానా, లైబ్రరీల సొంటి పెద్ద హామీలు తీర్చేటందుకు టైం ఉన్నది కానీ ఇప్పటికైతే తీర్చగలిగేటి అన్నీ తీర్చుకుంటా ఊరోళ్ళతోటి శభాష్ అనిపించుకుంటుండు.
ఆడపిల్ల పుడితే 5,116 అని మన ప్రచారంలో భాగంగా మేనిఫెస్టో ఇచ్చిన దానికి ఈరోజు సర్పంచ్ సాబ్ గారు కట్టుబడి ఉన్నారు. అదేవిధంగా గ్రామస్తులను అందరూ కలుపుకొని మహబూబాద్ ఆసుపత్రికి వెళ్ళి 5,116 ఇవ్వడం జరిగింది.
అందరిట్లా పని మొదలు పెడితే వేసిన ఓటుకు న్యాయం జరిగిందని ఫీల్ అవుతారు ఓటర్లు కూడా. చూడాలి మరి ఇచ్చిన హామీలు తీర్చేటోళ్ళు ఎంతమందో, మర్చిపోయేటోళ్ళు ఎంతమందో. నీసు కౌసు తినేటోళ్ళంతా నిన్న ఐతారం నాడు ఏం తెచ్చుకున్నారో గానీ మున్పట్లెక్క కోడి కూరను కుమ్మే పరిస్థితి అయితే కానస్తలేదు మొన్నటి సంది. కోడిగుడ్లే ఎగిరి కొండెక్కినాయి అనుకుంటే కోడి కూర రేట్లకు కూడా రెక్కలు వస్తున్నాయట క్రిస్మస్ పండుగ పడిసంది. కార్తీక మాసం గిట్ల ఒడిచిందో లేదో డబల్ సెంచరీ దాటిన చికెన్ రేట్ ఇప్పుడు ట్రిపుల్ సెంచరీ అవుతుందట. గదేనోళ్ళ 300 అవుతుందట. అవుతుందట ఏంది అయింది కూడా కొన్ని జిల్లాలలోనైతే.
వారిని పౌల్ట్రీ దందాన్ని కూడా బంగారం దందాన్ని పెట్టినట్టు ఇవ్వాలన్న స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్కు పెట్టి రాయట్లా. బంగారం రేట్లు సామాన్యులకు అందకుండా పెరిగిపోతున్నట్టు కోడికూర రేట్లు కూడా కొనరాకుండా కొండెక్కి కూసుంటున్నాయి. మొన్నటిదాకా కిలోకు 240 రూపాయల దాకున్న స్కిన్లెస్ కోడికూర ధర ఇప్పుడు 290 కేలి 300 దాకా పలుకుతుందట. అంటే వారం రోజులనే 50-60 రూపాయలు పెరిగిందట. ఓ అర్ధ కిలో కొందామని పాత రేటు ప్రకారం పైసలు పట్టుకపోయిన వాళ్ళంతా చికెన్ షాపులలో బోర్డు మీద రాసి పెట్టిన రేట్లు చూసి వట్టి చేతులతోని వాపస్ పోవడు ఇష్టం లేక ఓ సౌగ్రాం తక్కువ జోకించుకొని తీసుకొని పోతున్నారట. ఇక నిన్న ఐతారం అంతా గదే కథ అయింది. అవు భయ్యా, చికెన్ రేటు పెరిగిందట కదా, నిజమేనా?
ఇంతకుముందు వారం నుంచి 250 ఉండే, ఇప్పుడు 300 పెరిగింది.
తినలేని రేట్లు పెరుగుతున్నాయి. కోళ్ళు దొరుకుతలేవు, అవి దొరుకుతలేవు, ఇవి దొరుకుతలేవు అని చేస్తున్నారు చికెన్ సెంటర్ వాళ్ళు. మేము ఏం చేయాలి అంటే మీ ఇష్టం, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు.
మొన్న క్రిస్మస్ పండుగ అప్పటి సంది పెరుగుడే తప్ప తగ్గేదే లేదట. చలికి కోళ్ళు సరిగా పెరుగుతలేవట. ఇక చలి తట్టుకోలేక చచ్చిపోతున్నాయట. మనకేటో అవుతుంది. ఇక సుఖాసిగా పెరిగే బాయిలర్ కోళ్ళు ఏడ తట్టుకుంటే ఈ చలిని మరి ఈడికే ఆగుతుందా అంటే రేటు అసలే రాబోయేది 31 జనవరి 1 ఆయే. అటు తిరిగి ఇటు చూసేటాలకు సంక్రాంతి రానేవట్టే. ఇంకేంది ఇక సంకల్ లేపని చలి తక్కువయ్యి సంక్రాంతి దాటిపోయేదాకా చికెన్ రేటు తక్కువయ్యే ఛాన్స్ లేనట్టే. మెడగబడ్డ పాము కరవక తప్పదన్నట్టు కోడి కూర తినే అలవాటు ఉన్నోళ్ళు కొనక తప్పదాయే.
ఎప్పటికి చికెన్ తినేటోళ్ళము వాళ్ళకి అడుగుతేనేమో రేట్ ఎక్కువైంది, తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదా అని చెప్తుర్రు, పొమ్మంటుర్రు. ఇదే రేట్ ఉంది, ఇదే రేట్లో తీసుకోవాలంటుర్రు వాళ్ళు. అట్లానే ఏం చేయలేకపోతున్నాం. చికెన్ రేటు తగ్గాలని కోరుకుంటున్నాం అంతనే.
అదట్లా పెడితే కోడిగుడ్డు రేటు కూడా 8 రూపాయలకి వెళ్ళి తక్కువ అయితలేదు అసలు నెల రోజులు సంది. మేము పెట్టే గుడ్లకే అంత డిమాండ్ ఉంటే మాకెంత డిమాండ్ ఉండాలి మరి అని డిమాండ్లు పెంచుకుంటున్నాయేమో కోళ్ళు కూడా. ఇంకింత పెరుగుతుందని కార్తీక మాసంలో కొని దాచుకుంటందుకేమో కోడి కూర కోడిగుడ్లేమో ఎండి బంగారాలు కాదాయే. ఎంతున్నా కొనాలే తినాలి గంతే.
15 రోజుల ముందే ఆంధ్రాల సంక్రాంతి సంబరాల వాతావరణం కానొస్తుంది కదా. ఓ దిక్కు ఏర్పాట్లు చేసేటోళ్ళు చేస్తూనే ఉంటే ఇంకో దిక్కు కోడి పందాలు పెట్టి కాయ్ రాజా కాయ్ అని కాలు దూవుతున్నారట పందెం రాయిళ్ళు. ఇక అట్నే తూర్పుగోదావరి జిల్లాల రాష్ట్ర స్థాయి ఎడ్ల బండ్లు గుర్రాల పోటీలు సురు చేసిండ్రు అక్కడి మంత్రి సారు.
ఏహ తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వాళ్ళకు ముందస్తు సంక్రాంతి పండుగ షురువైనట్టే ఉంది కదా. మండలంలో ఉన్న వడిసలేర్లా ప్రతి ఏడాది కాలం చేసిన వీళ్ళ నాయన పేరు మీద స్మారక పోటీలు పెట్టినట్టు ఈ తాప కూడా ఎడ్ల బండ్లు గుర్రం పందాల పోటీలు పెడుతున్నట్టగి డాక్టర్ గన్ని భాస్కర్రావు అనే పెద్ద మనిషి. ఈ పోటీల ఓపెనింగ్ ప్రోగ్రాంకు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ సార్ను పిలిపించి కారు దిగంగానే గుర్రం ఎక్కించి ప్రోగ్రాం ఓపెనింగ్ కాడికి గిట్లా పట్టుకొచ్చిర్రు.
ముందుండి నడిపించవలసిందిగా కోరుచూ
రిబ్బన్ కత్తిరించి పోటీలు చురువు చేయంగానే ఎట్టా ఉరుకుతున్నాయి చూడిగా ఎడ్ల బండ్లు. 3 కిలోమీటర్ల పరుగు పోటీ ఉంటుందట ఎడ్ల బండ్లకు. ఇక గెలిచిన వాళ్ళకు చూడు ఫస్ట్ ప్రైజు బుల్లెట్ బండి, సెకండ్ ప్రైజు హీరో హోండా బండ్లట. గుర్రెం పందాలు ఇటు ఎడ్ల బండ్ల రేసులు. గెలిచేటోళ్ళు ఎవరో కానీ చూసేందుకైతే వేల మందే వచ్చిర్రు. ఇక గీనె చూడు నిమ్మలంగా కొబ్బరి చెట్టు ఎక్కి కూర్చుండు పోటీలు చూస్తందుకు. మరి వట్టిగానే ఎక్కినవా ఏమన్నా తినేతందుకు తాగేతందుకు ఏర్పాట్లు చేసుకొని కూర్చున్నావా? కానీ ఇప్పుడే ఇట్లున్నదంటే ఇక పండుగప్పుడు ఇంకెట్లుంటుందో గోదావరి జిల్లాలలో చూడవలసిందే.
మనోళ్లకు వరుస సెలవులు వస్తే ఇంట్లో అసలు కాళ్ళే నిలబడతలేవు ఈనాడుమైతే. క్రిస్మస్ సెలవులు, వాటికి తోడు వీకెండ్ సెలవులు వచ్చుడుతోటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు, టూరిజం స్పాట్లకు లైన్లు కట్టిర్రంతా. ఏ గుడి కాడ చూసినా కిలోమీటర్ల కొద్ది క్యూ లైన్లు, ఏ టూరిజం కేంద్రం కాడ చూసినా కిలోమీటర్ల కొద్ది ట్రాఫిక్ జామ్లే అయినాయి గీ తీర్లా.
మొదలు రాజన్న సిరిసిల్ల జిల్లాలున్న వేములవాడ గుడికాడ భక్తుల రద్దీ చూడు ఎట్లుందో. రాజరాజేశ్వర స్వామి గుడిని మళ్ళా కడుతున్నారు కదా, పని పూర్తయ్యేదాకా భీమేశ్వరుని దర్శనం చేపిస్తున్నారు గుడియోళ్ళు. అట్లయినా చూడు శీతమొస్తున్నారు భక్తజనాలు. దర్శనం పూర్తయ్యేటాలకు మినిమం 3 గంటలన్నా పడుతుందట. ఇక కోడెల మొక్కులు ఉన్నోళ్లకు ఇంకింత ఎక్కువ టైం పడుతుందట. మేడారం జాతరకు పోయే ముంగట వేములాడ రాజన్న గుడికొచ్చి మొక్కు తీర్చుకునేటోళ్ళు చాలా మంది ఉంటారు కదా, అందుకే ఇంతమంది వస్తున్నారట. అదిగాక సెలవులోటి వరుసగా వచ్చే వరకు శితమొస్తున్నారు భక్తులు. ఇక ఇటు చూడు యాదగిరి నరసింహస్వామి గుడి కాడనైతే తాకుడు దాకుతున్నారు భక్తులు. రవ్వ పోస్తే రాలనంత నిండిపోయిన క్యూ లైన్లన్నీ. నరసన్న దర్శనం కావాలంటే 4 గంటల టైం పడుతుందట ఉచిత దర్శనం లైన్లో నిలబడ్డ భక్తులకు. ఇక మేడారం సమ్మక్క గద్దెల కాడ చూడు జాతర ముందే వచ్చిందా ఎట్లా అనిపించింది నిన్న ఐతారం నాడు వచ్చిన భక్తజనాలను చూస్తుంటే. తక్కువల తక్కువ 1,00,000 మందే వచ్చి ఉండొచ్చు అని అంచనా కడుతున్నారు. వేల కొద్ది కార్లు లైన్లు కట్టేటాళ్లకు పస్రా మేడారంలో నడుమ తొవ్వల ట్రాఫిక్ జామ్ అయిందట. శ్రీశైలం మల్లన్న దర్శనాలకి ఏమన్నా తక్కువ వస్తున్నారా? 5-6 గంటలకు తక్కువ పడతలేదట దర్శనానికి. అయితే శ్రీశైలానికి వచ్చే భక్తులకు ముఖం చూసి బొట్టు పెడుతున్నారట అధికారులు. సామాన్య భక్తులను పట్టించుకునే నాదుడే లేడట. కానీ VIP, VVIP, trust board మెంబర్లు వాళ్ళ ఎంటొచ్చేటోళ్ళ సేవల తరిస్తున్నారట బోర్డు మెంబర్లు కూడా. ఓ దిక్కు సామాన్య భక్తులకే ఫస్ట్ ప్రయారిటీ అనేమో సర్కారోళ్ళు చెప్పబట్టి, ఇటు చూస్తేనేమో గీ కథ నడవబట్టి అని బాధపడుకుంటా దర్శనాలు చేసుకుంటున్నారట భక్త జనాలంతా.
ఆ డోర్స్ తెలియదు, అందులో లాగేజ్ పెట్టారు. రెండు కంపార్ట్మెంట్ H1 H2, అదే రెండు కంపార్ట్మెంట్స్లలో డోర్ లాగేజ్ పెట్టారు. చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు భయపడుతున్నారు. మేము ఉండం నాన్న వెళ్ళిపోతాం అంటే బయటికి రాని కూడా స్కోప్ లేదు. దర్శనం మాకు వద్దు, శివుడు ఎక్కడైనా మా ఉంటాడని చెప్పి వాళ్ళు బయటకు వద్దామని కూడా స్కోప్ లేదు. అటు వెళ్ళకుండా ఇటు ముందుకు పోకుండా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ కొందరు కళ్ళు కింద పడిపోయారు. ఇవంతా ఉంది, పట్టించుకునే వాళ్ళు.
ఇక ఇటు తిరుమల తిరుపతి ఎంకన్న దర్శనం కోసం కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి బయటి దాకా లైన్లు కట్టిరు వచ్చిన భక్తులు. ఇక గుళ్ళు గోపురాలే కాదు, పర్యాటక ప్రదేశాలు కూడా పబ్లిక్ తోటి కలకలలాడుతున్నాయి 4 రోజులు సంది. అల్లూరి జిల్లా అరకులోయలనైతే పర్యాటకులు తాకుడు దాకితే హోటళ్ళన్నీ హౌస్ఫుల్ అయినాయట. ఇక ట్రాఫిక్ కథ చూస్తే కిలోమీటర్ల కొద్ది లైన్లు కట్టినాయి బండ్లన్నీ. అయితే ఆడిదాకా పోయినోళ్ళు కొందరికి టైం దాటిపోయిందని పర్మిషన్లు బంద్ చేసే వరకు మస్తు నారాజు అనిపించిందట. ఇక ఇట్లా పుణ్యక్షేత్రాలు, టూరిజం స్పాట్లకే కాదు, అమ్మమ్మలు నాయనమ్మల ఇళ్లకు పోయొచ్చిన వాళ్ళు కూడా తక్కువేం లేరు. బస్సులు, రైలు బండ్ల కాడికెళ్ళి సొంత బండ్ల ప్రయాణాలు కట్టే వరకు రోడ్లన్నీ ఫుల్ అవుతున్నాయి. మొత్తానికైతే సెలవులను వేస్ట్ చేయకుండా పూర్తి న్యాయం చేసుకుంటున్నారు చాలా మందికి ఇట్లా.
అయితే వరుస సెలవులు దొరికినాయని జనాలంతా గుళ్ళు గోపురాలు పర్యాటక కేంద్రాలకెళ్ళి లైన్లు కడుతుంటే రైతులేమో యూరియా బస్తాల కోసం అగ్రికల్చర్ సొసైటీ కేంద్రాల కాడ లైన్లు కడుతుర్రు. ఒక్క బస్తా యూరియా ఇర్రి సార్లు అని కాళ్ళ మీద పడి బతలాడుతున్నారు గా మైబాద్ జిల్లాలనైతే. యూరియా కోసం వాళ్ళు పడుతున్న గోస చూస్తుంటే అయ్యో అనిపించబట్టింది.
టీవీలలో వచ్చే తెలుగు సీరియళ్ల కన్నా ముగింపు ఎన్నడో ఓనాడు పడుతుంది కానీ తెలంగాణలో రైతులకు యూరియా బస్తాల కష్టాలకైతే ఇప్పట్లా ఎండు కార్డు పడేటట్లేదు కదా. ఒక్క బస్తా ఎరువు కోసం ఇజ్జత్ విడిచిపెట్టి అధికారుల కాళ్ళ మీద పడి బతిలాడుతున్నారు గిట్లా. సారు కాల్ముక్త సారు నీ బాంచను ఒక్క బస్తా ఇప్పి సారు అని మైబాద్ జిల్లా నరసింహులపేట మండలం బస్తారాం తండా రైతులు అక్కడి అగ్రికల్చర్ ఏవో గారి కాళ్ళ మీద పడి బతిలాడుకుంటున్నారు గిట్లా. అదే మైబాద్ జిల్లా సీరోల్ మండలం కాంపల్లిలా వ్యవసాయ సహకార సంఘం బంగ్లా ముంగట్నైతే బార్లు కట్టి నిలబడ్డారు ఆడోళ్ళు మొగోళ్ళంతా.
ఆడోళ్ళు పొద్దున్న వచ్చి సాయంత్రం దాకా ఇక్కడ ఎంతగానో నిలబడాలి వాళ్ళకి. ఆడోళ్ళకి వెళ్ళి అసలు.
తిల్లారక ముందే లైన్లు కట్టి తయారున్నారట. ఒక్క కారెట్కు ఒక్కటే బస్తా అనేటాళ్లకు పానం దస్కుమన్నట్టు అయింది గంటల కొద్దీ ఎదురు చూసిన రైతులకు. ఇక టోకెన్ల కోసం చూడు కిటికీల కాడ కుస్తీలు పట్టుడు, ఒకరి మీద ఇంకోలు పడి దోసుకునుడు, నూకేసుకునుడు, ఓ చిన్న కథ నడుస్తుందా. ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ టికెట్ల కోసం కూడా గీ తీర్ల కుస్తీ పట్లు పట్టరేమో, కానీ యూరియా బస్తాల కోసం పట్టు పట్టవలసి వస్తుంది రైతులకు. కానీ నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టే కాబట్టి ఓ దిక్కు ఆపోజిషన్ పార్టీ వాళ్ళు అన్నట్టేనాయ్, కళ్ళ ముంగట అదే జరిగినట్టేనాయ్. ఎన్నడు సుధరాయిస్తుందో ఈ యూరియాల బస్తాల కష్టాల కథ.
నిజంగా మన దేశంలో అమలైతున్న ప్రజాస్వామ్యానికైతే ప్రతిరోజు మొక్కినా తప్పు లేదనిపిస్తుంటుంది. పౌరులకుండే స్వేచ్ఛ స్వాతంత్రాలను చూస్తుంటే పౌరులకేమో కానీ రౌడీ షీటర్లకు గ్యాంగ్స్టర్లకు కూడా కావాల్సినంత స్వేచ్ఛ ఉంటుంది. ఎంత స్వేచ్ఛ దొరుకుతుందంటే జైల్లో పడ్డ గ్యాంగ్స్టర్లు కూడా ప్రజాప్రతినిధులు లెక్క పోటీ చేసేంత స్వేచ్ఛ ఉంటుంది గిట్లా.
नेकी का काम अंधेकर का नाम, अंधेकरांना मत म्हणजे विकास कामाला मत,
అప్పట్లో వచ్చిన అసెంబ్లీ రౌడీ అనే ఒక సినిమాల జైల్లో పడ్డ హీరో మోహన్ బాబు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి నిర్దోషిగా బయటకు వస్తాడు. ఇగో ఆ సీనే యాదకొస్తుంది. మహారాష్ట్ర పూణే పట్టణంలో ఈ గ్యాంగ్స్టర్ గాని ముచ్చట చూస్తుంటే మర్డర్ కేసులో నిందితుడైన ఈ గ్యాంగ్ లీడర్ బంధు అందేకర్ అనేటోడు రిమాండ్లు ఉన్నాడు. అయితే పూణే సిటీ లోకల్ బాడీ ఓట్లలో పోటీ పడుతున్నట్టు ఇప్పుడు నేను కూడా పోటీ చేస్తా సార్ అని కోర్టులను కోరుకుంటే సరే పోటీ చేయమని పర్మిషన్ ఇచ్చిరట. ఇక జైలుకెళ్ళి పట్టుకొచ్చి నామినేషన్ వేయించారు పోలీసు వాళ్ళకి ఇట్లా.
आंदेकरांना मत म्हणजे विकास कामाला मत. बघा मला कसं आणलेलं आहे लोकशाहीमध्ये, हे लक्षात घ्या.
అయితే ఏమైందో ఏందో కానీ ఈ సొంత మనుమన్నే మర్డర్ చేసిండట ఈ గ్యాంగ్స్టర్ అందేకర్ గాడు. వానికి ఇంట్లో ఆడోళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చిరట ఇద్దరు. గమ్మతేందంటే అట్లా సపోర్ట్ చేసిన ఆ ఇద్దరు ఆడోళ్ళు కూడా ఓట్ల పోటీకి నిలబడతామని నామినేషన్ వేసిరు వచ్చి.
అంటే జైల్లో పడ్డ ఈ ఫ్యామిలీ మొత్తం లోకల్ ఎన్నికలలో పోటీకి దిగుతుర్రన్నట్టు. జనవరి 15 తారీఖు నాడు ఓట్లు అవుతున్నాయట పూణే సిటీలా. పుసుక్కున ఆ ఓట్లలో గెలిస్తే కథ గమ్మతే ఉంటది కావచ్చు. అయినా పుసుక్కున గెలుచుడేంది, లీడర్లకు కావాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి ఈ అందేకర్ బాయ్కి. రౌడీయిజం చేసిండు, గ్యాంగ్ మెయింటైన్ చేసిండు, ఎంతో మందిని బెదిరించి పైసలు కూడా వసూలు చేసిండు, సెటిల్మెంట్లు చేసిండు. లీడర్కు ఉండవలసిన ముఖ్యమైన ప్రాథమిక లక్షణాలు అదే క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా మర్డర్ కూడా చేసిండు. ప్రిలిమ్స్ దాటి మెయిన్స్ ఎంట్రన్స్ కు క్వాలిఫై అయినట్టు కూడా క్వాలిఫై అయ్యిండు. ఇక ఇంకేం కావాలి, జనాలు కూడా ఈయననే ఆదరించి ఓట్లేసి గెలిపించిరంటే పూణే సిటీ మేయర్ పోస్టులో కూడా కూర్చొని రౌడీయిజాన్ని కొత్త పుంతలు దొక్కిచ్చి పక్క సిటీలలో కూడా రౌడీ గ్యాంగులను విస్తరింపజేసి నేషనల్ లెవెల్కు రౌడీయిజాన్ని పెంచి పోషిస్తాడు కావచ్చు అనుకుంటున్నారట ఈ గ్యాంగ్ లీడర్ లోకల్ ఓట్లలో పోటీ చేస్తుండన్న వార్త చూసిన వాళ్ళంతా.
नेकी का काम आंदेकर का नाम, वनराज आंदेकर जिंदाबाद।
దొంగలకు సర్దిగట్టేటోళ్ళు, దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు చేసేటోళ్ళు కూడా ఉంటారు ఆడాడ. అంటే వాళ్ళంతట వాళ్ళే లడ్డు కావాలా నాయన అన్నట్టు దొంగలకు పని అల్కగా పూర్తయ్యేటట్టు చేస్తుంటారు కదా. సరిగ్గా అసోంటి దొంగతనాలే ఇప్పుడు మీరు చూడబోయే ఈ రెండు దొంగతనాలు కూడా. నిజంగా దొంగ పాలిట టార్చ్ బేరర్ అసొంటోళ్ళు చాలా మందే ఉంటారు మన సొసైటీలా. గిచ్చేతందుకు తోడ అనుకూలంగా పెట్టినట్టు దొంగోళ్ళు అల్కగా సొమ్ములెత్తుకపోయేతందుకు అనుకూలంగా పెట్టేటోళ్ళు కూడా ఉంటారు. బ్యాంకులకెళ్ళి పైసలు డ్రా చేసుకుని బండి పెట్రోల్ ట్యాంక్ కవర్లు పెట్టేటోళ్ళు అసొంటోలేనన్న ముచ్చట్లు మస్తుగా చెప్పుకున్నాం ఇది వరకు. ఇక ఇటు చూడుర్రి, అంత కష్టపడే అక్కర కూడా లేకుండా అల్కగా మొబైల్ ఫోన్ కొట్టేసే ఛాన్స్ ఇచ్చిండు గీ స్కూటీ బండి ఓనర్ ఎవలో గాని. పట్నం పారమౌంట్ కాలనీలున్న కుంటా రోడ్ ఏరియా ఇది. ఈనంగా తెల్ల టీషర్ట్ నడుచుకుంటూ వస్తున్నాడు చూడుర్రి. ఎందుకో అట్లా స్కూటీ బండి దిక్కు చూడంగానే ముంగట సెల్ ఫోన్ కనబడ్డది. కథమిగా అప్పటిదాకా దొంగతనం చేయాలని లేని ఆలోచన షెక్కున మెరిసినట్టయింది. ఇక ఎంబటే ఇంకా జర ముంగటికి పోయినట్టు చేసి మళ్ళా వాపస్ మర్రచ్చిండు. అట్లట్లా కొంచెం దూరం పోయి ఎవ్వరు కనిపెట్టరని కన్ఫర్మ్ అయినాక బండి దగ్గరకు వచ్చి గిట్లా లేపేసిండు. ఆహా, ఎంత సింపుల్గా ఫోన్ కొట్టేసిండో చూడుర్రి. పెట్టినో లెవలో గాని రా రమ్మని పిలిచి లడ్డు తినబెట్టినట్టు లేదిది. సీసీ కెమెరాల పడకుంటే ఈ చోరుని పనితనం బయట పడకపోవచ్చు. అదట్ల పెడితే పెళ్లి పేరంటాలల్లా సందట్ల సడేమియా లెక్క దూరి సొమ్ములు చదరకపోయే దొంగోళ్ళున్నట్టు సడే బీబీలు కూడా మోపైతున్నారు ఆడాడా. పట్నం చంద్రాయనగుట్ట ఎక్స్ రోడ్లున్న ఓ ఫంక్షన్ హాల్లో జరిగిన పెళ్లిలో ఇద్దరు దొంగ బీబీలు దూరి బ్యాగులకెళ్ళి అల్కగా ఆడోళ్ళ పర్సులు కొట్టేసి జంపైనరు గిట్లా.
ఇక చూడుర్రి, మొదలు బ్యాగును సోఫా పక్కకు గుంజింది చిన్న దొంగ. తర్వాత ఇద్దరు కలిసి ముచ్చట పెడుతున్నట్టు చేసి మోక దొరకంగానే అండ్లకెళ్ళి పరుసు తీసి లటుక్కున బ్యాగులేసుకుంది. ఇక ఈ పెద్ద దొంగ అంతకుముందే ఎవరిదో బ్యాగు మడత పెట్టి సంకకేసుకొని అవతల పడ్డది. ఇద్దరు జంపైనాక బ్యాగులు పైన ముచ్చట కనిపెట్టి సీసీ ఫుటేజ్ దేవులాడితే ఈ సందెట్ల సడే బీబీల టాలెంట్ బయటపడ్డది. ముఖాలు చూసి ఎక్స్పీరియన్స్ ఉన్న దొంగల కొత్తగా చోరీలు సూరి చేసినోళ్ళ అని ఎంక్వైరీ చేస్తున్నారట చంద్రాయనగుట్ట పోలీసోళ్ళు. అయితే ఈ రెండు దొంగతనాలు గమనిస్తే ఇంట్లో దొంగోళ్ళ టాలెంట్ తక్కువ, సొమ్ములు ఓడగొట్టుకున్నోళ్ళ నిర్లక్ష్యం ఎక్కువ కానొస్తలేదు. గిసోంటోళ్ళనే దొంగ చేతికి తాళాలిచ్చేటోళ్ళు అని అంటారు. ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.